District two nought three region six area two revenue district Nellore, Prakasam, Guntur walkers international నూతన డిస్ట్రిక్ట్ గవర్నర్ టూ హండ్రెడ్ త్రీ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని శ్రీ కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MGF gold donor walkers international two thousand twenty six అధ్యక్షులు డాక్టర్ పి రవిరాజు, రెండు వేల ఇరవై ఐదు మాజీ డిస్ట్రిక్ట్ గవర్నర్ శివరాం ప్రసాద్, రెండు వేల ఇరవై రెండు మాజీ ఇంటర్నేషనల్ అధ్యక్షులు నేతాజీ సుబ్బారెడ్డి, రెండు వేల ఇరవై ఆరు ఏరియా వైస్ ప్రెసిడెంట్ రాఘవరెడ్డి, రెండు వేల ఇరవై ఆరు రీజనల్ కౌన్సిలర్ శ్రీనివాసులు రెడ్డి పాల్గొని walkers international two nought three district గవర్నర్స్తో పాటు నలభై మంది సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా రెండు వందల మూడు డిస్ట్రిక్ట్ గవర్నర్గా నలుబోలు బలరామయ్య నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా పూలమాలలు, శాలువలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి నలుబోలు బలరామయ్య నాయుడుకు పలు వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా Walkers International two nought three district governor Nalubolu Balaramaiah Naidu మాట్లాడుతూ Walkers International two nought three district governor ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమాన్ని నెల్లూరు నగరంలోని శ్రీ కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొని తనకు శుభాకాంక్ష తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. వాకర్స్ ఇంటర్నేషనల్ అసోసియేషన్ సభ్యులు చేసే సేవా కార్యక్రమాలు గుర్తించి రివార్డులు, అవార్డులు వచ్చే విధంగా తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డిస్ట్రిక్ట్ నెల్లూరు, ప్రకాశం, గుంటూరు వాకర్స్ ఇంటర్నేషనల్ సభ్యులు, పలు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఘనంగా సన్మానిస్తున్నారు. అందరూ ఒకసారి వచ్చి గ్రూప్ ఫోటో తీసుకుని మీ చీరాల అసోసియేషన్.
నా పేరు నలుబోలు బలరామయ్య నాయుడు, two zero three district governor. నేను జనవరి ఒకటో తారీఖు నుంచి ఫోర్సులో ఉండి గవర్నర్గా మూడు జిల్లాలకి గుంటూరు, ప్రకాశము, నెల్లూరు. ఈ రోజు పదకొండవ తారీఖు జనవరి నెల ఇరవై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ రోజు ఇక్కడ వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పి రవిరాజు ఆయన చేత నేను ప్రమాణ స్వీకారం పొందడం జరిగింది. నా టీం అంతా కూడా, క్యాబినెట్ టీం అంతా కూడా నలభై మంది చేత అందరితో ప్రమాణ స్వీకారం చేయించారు. మాకు అండదండలుగా మా ఆర్సీ రీజనల్ కౌన్సిల్ అంటారు, ఏరియా సిక్స్ కి పలగాటి శ్రీనివాసరెడ్డి గారు, ఏవిపి ఏకుళ్ళు రాఘవరెడ్డి గారు, రెండు వేల ఇరవై రెండు ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి గారు, రెండు వేల ఇరవై ఐదు గవర్నరు పెద్ది శివరాం ప్రసాద్, రెండు వేల ఇరవై ఏడు గవర్నరు రాధిక గారు, వీరంతా కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చి నన్ను ఆశీర్వదించి ఈరోజు ఘనంగా ఇక్కడ ప్రమాణ స్వీకారం కళ్యాణ మండపంలో చేయటం జరిగింది. అన్ని ప్రాంతాల నుంచి చీర చిలకలూరుపేట కానీ, గుంటూరు కానీ, మంగళగిరి కానీ, చీరాల, చిలకలూరు, ఒంగోలు, తిరుపతి, చిత్తూరు, అన్ని ప్రాంతాల నుంచి కూడా, నెల్లూరులో ఉండే అన్ని వాకర్స్ అసోసియేషన్లు కూడా వచ్చి ఎంతో నన్ను సంతోషపరిచే విధంగా నన్ను ఆనందించి ఆశీర్వదించిపోయినారు. నేను అనుకున్న మా వాకర్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చెప్పిన విధంగా అన్ని పనులు చేసి, నెంబర్ వన్ స్థాయిలో పన్నెండు మంది మేము గవర్నర్లు ఉండేది వ్యాప్తంగా, వాళ్ళలో నెంబర్ వన్ స్థానానికి వచ్చేదానికి కృషి చేస్తాను. నాకు అండ దండ కొండ దండలుగా మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ సపోర్ట్తో వెన్ను బలం వెనకుండి నన్ను ప్రోత్సహిస్తుంటారు. ఆ విధంగా కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేసి, వాకర్స్ క్లబ్బులన్నీ విజిట్ చేసి, వాళ్ళ చేత పనులు చేయించి, వాళ్ళ రిపోర్ట్లు, వాళ్ళకి అన్ని అవార్డులు, రివార్డులు అన్ని వచ్చే విధంగా చేసి, ఈ కార్యక్రమాలన్నీ నా గవర్నర్ డ్యూటీ అన్నమాట అది. ఆ, ఎక్కువగా తిరగడమే మెయిన్ పని. క్లబ్బుల్ని విజిట్ చేసి, వాళ్ళని ప్రోత్సహించి ఇవన్నీ చేయటం. అవన్నీ ఈ సంవత్సరం బాగా చేసి మంచి పేరు తెచ్చుకుంటాను టూ జీరో త్రీలోనని తెలియజేసుకుంటాను. గవర్నర్ గారు ఇప్పుడే అయింది. నేను ఈ సంవత్సరం అయినాను. జనవరి నుంచి డిసెంబర్ దాకా నా పదవీ కాలం. నేను చేసేదానికన్నా వేరే వాళ్ళ చేత చేయించి వాళ్ళు ప్రోత్సహించాలి. ఎవరైనా ఒకరు హెడ్ అనేవాడు ఒకరు ఉండాలి కాబట్టి మేము సంవత్సరం సంవత్సరం మారుతూ ఉంటాము. వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ చేత చేయిస్తుంటాం.
ఈరోజు వాకర్స్ ఇంటర్నేషనల్ డిస్టిక్ two zero three గవర్నర్గా నలుబోలు బలరామనాయుడు గారు, మా శ్రేయోభిలాషి, మా కుటుంబానికి చాలా దగ్గరైన వ్యక్తి. ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవంకి గుంటూరు, ఒంగోలు, ప్రకాశం, చీరాల, న- మంగళగిరి, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, చి- చిత్తూరు నుంచి అన్ని రకాల అన్ని అన్ని ఏరియాల నుంచి ఈ విధంగా రావడం అనేది మా టూ జీరో త్రీ డిస్ట్రిక్ట్ చరిత్రలో ఫస్ట్ టైము.
మంగళగిరి.
బ్రహ్మాండంగా జరిగింది. భోజనాలు కూడా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసాడు ఆయన. ఆయన ఉన్న ఆయనలో ఉన్న మంచితనమే ఆయనకి ఈరోజు మా వాకర్స్ ఫౌండేషన్ ట్రస్ట్కి దరిదాపు నాకు తెలిసి పది లక్షల రూపాయలు ఈరోజు కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది మా మెంబర్స్ అంతా. సో ఇదే టెంపోతో ఇదే విధంగా దేవుడు ఆయనకి అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఇచ్చి బెస్ట్ గవర్నర్, బెస్ట్ అంటే బెస్ట్ తర్వాత ఎక్సలెంట్ గవర్నర్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి ఆయనకి ఎటువంటి సహాయ సహకారాలు అయినా నేను- మేము అందరం దగ్గరుండి అందిస్తామని ఆయనకి ఇంకొకసారి తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిందని సెలవు తీసుకుంటాం. Thank you.